అందకుండా ఉండువాడా దేవుడా, అందరి నమ్మకమైన వాడా దేవుడా, ఎడ నీవు దాగున్నావుర దేవుడా, ఏమి నువ్వు చేస్తున్నావుర దేవుడా. గుడిలో కూర్చుంటావు నువ్వు, రాయిలా నిల్చుంటావు, గుంపు గుంపులుగా జనాలని నీ చుట్టూ తిప్పిస్తావు, మహిమ ఉందంటావు నువ్వు మాయ చేస్తుంటావు, తండోపతండాలుగా దండాలు పెట్టేస్తావు, మంచి కోసం చేయరాదు దేవుడా, నీ పేరు కోసం పడిచేస్తారు దేవుడా, చేసే పనిలో నీతి ఉండదు దేవుడా, వేదాలు మాత్రం అప్ప చెప్తారు దేవుడా. ఎడ నీవు దాగున్నావుర దేవుడా, ఏమి నువ్వు చేస్తున్నావుర దేవుడా. ఆడ ఉన్నానంటావు, ఈడ ఉన్నానంటావు, మెట్టు మెట్టు ఎక్కి నువ్వు నిన్నే కొల్వమంటావు, మొక్కు మొక్కమంటావు, ముడుపు కట్టమంటావు, ఎన్ని మొక్కులు మొక్కినా దిక్కు లేకుండా చేస్తావు, నీ కోసం ఎన్నో గోపురాలు దేవుడా, మా బ్రతుకుల్లో కబ్జాలేరా దేవుడా, చిన్న మెతుకైనా దక్కనివ్వవు దేవుడా, మా ఆకలి బాధలు తీరేదేలా దేవుడా. మరి ఎడ నీవు దాగున్నావుర దేవుడా, ఏమి నువ్వు చేస్తున్నావుర దేవుడా. ఆత్మ నీవు అంటావు, పరమాత్మ నీవంటావు, ఆత్మ ప్రదక్షిణలు మమ్మల్ని చేయమంటావు, నీ రూపాలు వేరంటావు, కానీ దేవుడొక్కడే అంటావు, మనసెట్టి చూస్తే మాలో కూడా నీవు ఉన్నానంటావు, పేరు చెప్పి మోసాలు ఎన్నో దేవుడా, మరో రూపంతో వేషాలెన్నో దేవుడా, అన్నీ ఉన్న నదలమే దేవుడా, మా ఆర్తులేమి తీర్చలేవుర దేవుడా. మరి ఎడ నీవు సాగున్నావుర దేవుడా, ఏమి నువ్వు చేస్తున్నావుర దేవుడా.
కదలకుండా నువ్వు ఉంటావు, కానరాకుండా ఉంటావు, కోరిన కోర్కెలు వింటూ నీవు సేద తీరుతుంటావు. కర్మక్రియ అంటావు, కర్త నీవై ఉంటావు, కర్మానుసారమే మా భారమంటూ గీతోపదేశం ఇస్తావు. నీలాగా మేము ఉండలేమురా దేవుడా, మమ్మల్ని కాస్త జాలి చూపరా దేవుడా. ఆపదలేమీ అవసరం లేదురా దేవుడా, మా అవసరాలు మాకు తీర్చరా దేవుడా, మా సంతోషాలు మాకు ఇవ్వరా దేవుడా, మా అవసరాలు మాకు తీర్చరా దేవుడా, మా సంతోషాలు మాకు పంచరా దేవుడా.